ఏమంటే మీకు ఫోటో చూపించాను కదా, అది ఒక రైస్ మనం భోజనం చేస్తున్నాం కదండి, ఆ భోజనం చేసే ప్రతి అన్నం మెతుకు వెనక ఉన్న హిస్టరీ అనమాట. అది ఎంత కష్టపడితే మన చేతికి ఆ ముద్ద వస్తుంది అనేది ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. నేను సంపాదిస్తున్నాను కదా, నేను ఇష్టానుసారం ఫుడ్ ఖర్చు పెడతానంటే కుదరదండి. అసలు ఒక అంటే నేల దుక్కు దున్ని నారు పోసి దాన్ని ఊడ్చి మళ్ళీ దాన్ని పంటగా చేతికి రావాలంటే మధ్యలో ఎన్నో పురుగు మందులు ఉంటాయి, తర్వాత ప్రకృతి వైపరీత్యాలు ఉంటాయి. వీటన్నిటిని దాటుకొని గింజ మన చేతికి వస్తున్నప్పుడు అది వడ్లుగా మా వడ్ల నుంచి మళ్ళీ మన రైస్గా మన నోటికి అందుతున్నప్పుడు ఎంతో పవిత్రంగా చూసుకోవాలి. అంతేగాని నేను అంటే నా ఉద్దేశం ఏంటంటే ఫుడ్కి వాల్యూ ఇవ్వండి. నా ఇంట్లో అన్నమే కదా అని చెప్పి దాన్ని ఇష్టానుసారం అవసరం లేకున్నా అన్నం పెట్టుకొని పాడేయడం అనేది చేయకండి. మీరు తినే మెతుకు అనేది 1000 మందికి, ఇంకొక 10 మందికి ఫుడ్ ఆహారంగా పనిచేస్తుంది. మీకు ఎంతవరకు కావాలో అంతవరకు తినండి. అది ఇంట్లో అయినా సరే, ఇటువంటి అన్నదాన సత్రాల్లో అయినా సరే మీకు ఎంతవరకు కావాలో అంతవరకు పెట్టుకోండి. అంతేగాని అధికంగా పెట్టుకొని వృధా చేయకండి. నా ఫుడ్ నా ఇష్టం అనేది ఆ హక్కు మీకు లేదు. ఎందుకంటే పండించేవాడికే తెలుస్తుంది. అది అఫ్కోర్స్ మీరు డబ్బులు సంపాదించవచ్చు, కానీ దానికి ఉన్న రెస్పెక్ట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మరువకండి. దానికి చాలా మంచిగా పెట్టారు ఇక్కడ పోస్ట్, అది చాలా చాలా బాగుంది. చూసారు కదా రైతు ఎంత కష్టపడుతున్నాడు. అంటే ముఖ్యంగా ఇప్పుడు మనం భోజనాలు అంటే పెళ్లి భోజనాలు, విందు భోజనాలు గమనిస్తామండి. ఫుడ్ ఎంత వేస్ట్ అవుతుంది మనకి. దగ్గర దగ్గర 200 ఐటమ్స్ లేకపోతే 100 ఐటమ్స్, 50 ఐటమ్స్ అన్న వేసుకొని కంచం నిండా పెట్టుకుంటారు. దాంట్లో తినేది కేవలం 5% కూడా తినరు అనమాట. మొత్తం అలా డస్ట్బిన్లో వేస్తుంటారు. అంటే మెహర్బానీకి పోయి గొప్పతనం గొప్పలకు పోయి అంటే ఫుడ్ని అలా వృధా చేయడం అనేది చాలా తీవ్రమైన క్షమించరాని నేరం. అది మాత్రం గమనించండి. ఇప్పుడు విఘ్న వినాయక ఆలయ కాంపౌండ్లో ఉన్నాం కదా, ఇప్పుడు అన్నశాల అనమాట ఇది. చూడండి, చాలా రెస్పెక్టివ్గా చాలా వినయ విధేయతలతో అందరూ ఒక లైన్లో నించుని భోజనాన్ని స్వీకరిస్తున్నారు. అంటే మన తిరుపతిలో కూడా అదో పద్ధతి. అంటే అక్కడ వెంకటేశ్వర స్వామికి ఇది ఎవరో పోటీ కాదనుకోండి, అది వేరే విషయం. ఇది కంచాలండి, బఫే డిన్నర్ అనమాట. ఇక్కడ మనకి ఎంత కావాలో అంతే వడ్డించుకోవచ్చు. Thank you.
కొంచెం.